Melvin Jones 1970లో వేసిన ఓ బీజం మొక్కై మానే మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం. స్నేహం సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people! Sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే, మన ఆశల్ని తీర్చేటి కల్పతరువు నీడై, సంస్థ నియమ నిబంధనలు అన్నీ పాటిస్తూ అనవరతంగా మనకై ఆరని జ్వాలై రగిలి నిరవధికంగా తపమే చేస్తున్నారు. జపమే జగతి భవిత నవత కవిత తానై, భువిన రవికి రూపురేఖ తానై, వెలితి లేని వెలుగు పంచుతున్నారు. Be joyful through service. Be joyful through service. Be joyful through service. Be joyful through service. సేవనందించే నీ చేయి కొరకై వేచి చూసే కనులు ఎన్నో ఎన్నెన్నో. రండి రండి తరలి రండి, ఈ క్షణమే నిశ్చయం, ఇదే మీ సంకల్పం. వివిధ జాతుల సంస్కృతుల కలయికే నేల, ఎందరో మహనీయులందరి త్యాగ ఫలమేర. జాతి పిత తను కన్న కలలను తీర్చడం లక్ష్యం, యువత శక్తిని తరతరాలకు పంచడం లక్ష్యం, విశ్వమానవ విశ్వనీయత పెంచడం లక్ష్యం, అశ్వమల్లే ప్రగతి యాత్రలు చేయడం లక్ష్యం. గంగ పరుగుని చూసి తరగని స్ఫూర్తి పొందేరా, ఎండమావిలో మోట బావుల నీటి ఊటైరా.
మిర్యాలగూడ స్థానిక కోర్టులో లోక్ అదాలత్ సందర్భంగా ఇక్కడ వచ్చిన వారి కోసం అని చెప్పి మధ్యాహ్నం పూట వాళ్ళకి భోజన వసతి కల్పించే ఉద్దేశం మీద వాళ్ళకి పులిహార వాటర్ సప్లై చేయాలని చెప్పి లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు వారు చేసేసి మన స్థానిక కోర్టులో కోర్టు జడ్జీల వారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అందరికి కూడా అందజేయడం జరిగింది. వారందరూ కూడా ఎండకు బయట తిరగకుండా ఇక్కడే పులిహోర తినేసేసి వాటర్ తీసుకొని వాళ్ళు ఫ్రీగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం అని చెప్పి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మా లయన్స్ ఆ క్యాబినెట్ అయితే లయన్స్ సీనియర్ లయన్స్ అయితే ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కాబట్టి ఇది ఒక కార్యక్రమం ఏంటంటే ఫైనాన్షియల్ మ్యాటర్ కాదు, ఇది ఖర్చుతో కూడుకుంది కాదు, రెస్పాన్సిబిలిటీ వర్క్. ఒక బాధ్యత గల మనం పౌరుడిగా ఇట్లాంటి కార్యక్రమాలు చేసే వాటిల్లో మనం పెద్ద ఎత్తున ఖర్చు పెట్టట్లేదు. ఈ సందర్భాన్ని బట్టి వీళ్ళు ఎప్పుడూ ఆరులకు ఎప్పుడు పెట్టినప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం దృష్టి పట్టుకొని చేసేస్తే ఆ చేసే దాంట్లో సీరియస్గా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనీ ఖర్చు కూడా మనం పెద్ద లెక్క కాదు. ఈ చేసే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసేందుకు నాకు అవకాశం కలుగజేసిన ఇక్కడ వీళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా.
ఈరోజు లోక్ అదాలత్లు, మండల లోక్ అదాలత్లో రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా చాలా రోజుల నుంచి సమస్యలతో గొడవపడి పంచాయతీలతో కానీ కేసులతో కానీ వచ్చి వారు చివరికి ఏమీ చేయలేని పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావడానికి ఈరోజు ముఖ్యంగా చేసే కార్యక్రమం. దాంట్లో భాగంగా డిస్ట్రిక్ట్ జడ్జి గారిని మేము కలవడం, మాట్లాడడం, వారు ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి సేవే లక్ష్యంగా లయన్స్ క్లబ్ పోతూ ఉంది. దాంట్లో భాగంగానే ఎక్కడ నీడుందో ఆ నీడు అవసరాన్ని మనం గుర్తించి ఇవ్వడం జరుగుతూ ఉంది. Lions Club of Miryalaguda main club నుంచి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చాలామందికి ఇవ్వడం జరిగింది.
ఆధ్వర్యంలో ఈరోజు మిర్యాలగూడ కోర్టు ఆవరణలో కోర్టు యందు ఈ మన ఈ భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ ఈరోజు ఇప్పుడే మన కోర్టు జడ్జి గారు, లాయర్లు గారు, కోర్టు జడ్జీలు ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళందరి సమక్షంలో 250 మందికి వాటరు, భోజన వసతి ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
క్లబ్ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ కార్యక్రమం ఇక్కడ జరిగింది. మూడోసారి మనం ఇక్కడ వచ్చిన కక్షిదారులకి పులిహోర, వాటర్ సప్లై చేయడం జరిగింది 250 మందికి. అలాగే మన జిల్లా జడ్జి గారు, సెషన్ జడ్జి గారు ముగ్గురు వచ్చి పాల్గొన్నారు. వారు అందరికీ వితరణ చేయడం జరిగింది. ఈ లయన్ క్లబ్ ద్వారా మన లయన్ క్లబ్ ప్రెసిడెంట్ రమేష్ గారు ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మిర్యాలగూడ పట్టణంలో కోర్టు ఆవరణలో ఈ లోక్ అదాలత్ అనేది మరి గౌరవనీయులు జడ్జి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఎక్కడి నుంచో సుదీర్ఘ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ ఫుడ్డు అదేవిధంగా వాటర్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వారు గుర్తించి మరి మా అధ్యక్షులు కర్ణాటక రమేష్ గారు స్పందించి 250 మందికి పులిహోర ప్యాకెట్లు, 250 వాటర్ బాటిల్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. అదేవిధంగా ఎవరికైనా సరే ఖచ్చితంగా ఆకలి అవుతుంది కాబట్టి ఆకలి తీరటమే ఈ లయన్స్ క్లబ్ ఒక ఉద్దేశం. మరి ఇలాగ లయన్స్ క్లబ్ వారు స్పందించి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మన మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, రైల్వే స్టేషన్ కానివ్వండి, వేరే వేరే విలేజ్లో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందరూ కూడా గమనించి ఈ కార్యక్రమంలో మీరు కూడా మీ వంతు సహకారాలు అందించాల్సి కోరుకుంటూ లాంగ్ లీవ్ లయన్స్.